వాడేమో భయపడకు నీ వెనకాల నేను ఇంకో రౌండ్ వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ ఏదే స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెద్ద పర్గం ఉందానా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోసినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో ఫ్యాషన్ డైరెక్టర్ గాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి ఫ్రస్ట్రేషన్లు వాటి ఫేస్కి

ఎందుకే ఎన్ని బిల్లు దాగానే ఏమో పగిలిపోతుంది ఇక్కడ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా హే చిచి అలాంటి అలవాట్లు మా ఇంటర్ వెంటలేవు నువ్వు టాయిలెట్ లేకుండా ఎలానే ఆపితే ఎలాగో చూపిస్తా సిగ్గులేదు దీనికి కూడా సిగ్గు బాబు ఇదిగో నువ్వు ఆపుదావాసేస్తా చెప్తున్నా వచ్చేస్తుంది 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 ఎవరికి ఫోను చెప్తా చెప్తా చెప్పొచ్చు కదా నీకు కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో ఎందుకు ఆ సడన్ గా ఏమైంది ఎందుకు ఆప మేడం తాత అటు చూడు

ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్రీస్ ప్యాక్స్ డానీ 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 పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని కొంత అడుకోవాల్సిన అవసరం లేదు పపద చాలు చలు చలు చెగో అయ్యా వర్మ వర్మీ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోడు ఈ మాతలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలివ్వలేదు ఇది తెచ్చేదిగా నాట్ డ్రాస్ చంపేస్తాను నిన్ను దాని ఇది నీ చెల్లి ఫోనా నీ దాదా నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ దేవుడు బాగా చూసుకున్నాడా నిన్ను టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైంకి పెడుతున్నాడా అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా కనీసం టైంకి బిడ్డ మీద ఏహే ఆపు

టైం టు స్లీప్ ప్లీజ్ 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 టైమ్స్ అప్ అబ్బా ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషస్ ఏ అది అయిపోయింది ఐ'మ్ డన్ రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైం టైం టేబుల్ అంటే టైం టేబుల్ ఏ టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో

హలో మేఘ్నా ఎక్కడున్నావే బాబు మేము హోటల్కి వచ్చేసాం సారీ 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 నేను వచ్చేటిగా వేరే పని నుండి బయటకు వచ్చేసాను యు డోంట్ వరీ మీకు రూమ్స్ బుక్ చేశాను నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు కనీసం రూమ్స్ అయినా బుక్ చేశా థ్యాంక్ యూ బాయ్ రధ తగులుకోవాంగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ ఆఫ్ మేఘ్నా మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వెల్కమ్ వస్తుందిగా దాన్ని అడుగు ఏం అడుగుతున్నావు గోవాలో బీచ్ పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అంటే ఏంటి రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కుట్టు కుట్టు ఇదే మా హైదరాబాద్ అనుకో నిను నాలికి పోగలు పెట్టి చాప్లే తినాలి గోగా పడి బ్రతికి పోయావరా బట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడ బట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిషం ఆకండి నేను చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

యు టేక్ ఐ యామ్ హియర్ బ్యాక్ ఆ ఓ నా నా సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ మైండ్ ఎంత టైం ఐ హేట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవరిని జాక్ హీరో టైటానిక్ ఐటె లెగ్గాజ్ మిస్ ఇంటిరా మిస్ అది ఇప్పుడు ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది ఓ గోడ వాట్ దా జెంస్ కెమెరాలో టైటానిక్ లాంగ్ సెటిమీట్ అగై విలన్ ఓల్స్ బ్రేంగ్ చుల్ కూల్ కూల్ జాక్ నా రోజ్ ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా